పిడుగు వర్షాకాలం వచ్చేసిందండోయ్. ఏ ఊళ్ళో పిడుగు పడుతుందో, ఎంతమంది చనిపోతారో తెలియదు. ప్రకృతిరీత వర్షాకాలంలో పిడుగుపడడం సహజమే కావచ్చు. కానీ ఎక్కువ భాగం, ఎక్కువ అంటే ఎక్కువ భాగం పిడుగుపడి చనిపోయిన వారు చెట్టు కింద ఉన్నవారే అత్యధికం. కావాలంటే మీరు గణాంకాలు అబ్జర్వ్ చేయండి, తెలుస్తుంది. చెట్టుకు పిడుగును ఆకర్షించే గుణం ఉంది, అందుకే ఈ ఘోరం. కనుక ఈ ఉరుములు ఉరుముతున్న సమయంలో చెట్ల కింద ఉండరాదు. అదేవిధంగా పొడగాటి స్తంభాలకు, వేలాడుతున్న విద్యుత్ లైన్లకు, ట్రాక్టర్లు, మోటార్ వాహనాలకు దూరంగా ఉండాలి. ఈ వీడియోను మీ కుటుంబ సభ్యులకు, హితులకు, మీ మిత్రులకు పంపించి వారి క్రెడిట్ మీరు పొందాలని మా కోరిక.